శరణ్య ఇంకా ఇంటికి రాకపోవడంతో ఆనంద భైరవి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద భైరవి దగ్గరకు వచ్చి తన ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఆనంద భైరవిని రెచ్చగొడుతూ, మీరు ఆ శరణ్య గురించి ఎంతలా వెతికినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. తను ఇక ఈ ఇంటి గడప ఎప్పటికీ తొక్కదు. ఒకవేళ మీరు వెతికి తీసుకువచ్చిన ఆ దొంగని ఎవరు కూడా ఇంట్లోకి రానివ్వరు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా అనన్య రెచ్చగొట్టే మాటలు మాట్లాడడంతో ఆనంద ఉగ్ర రూపంతో అక్కడున్న వెజిటేబుల్స్ దగ్గర కత్తి తీసుకొని అనన్య గొంతు దగ్గర పెడుతూ ఉంటుంది. ఆనంద ఉగ్ర రూపం చూసి అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆనంద భైరవి దగ్గర నోరు జారి శరణ్య గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన అనన్య తాట తీసి ఆనంద తగిన బుద్ధి చెప్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరణ్యను ఆనంద ఏ విధంగా ఇంటికి తీసుకువస్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.